మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడ మున్సిపల్ పరిధిలో పదిహేనో వార్డులో పేద ప్రజల కోసం స్ట్రీట్ వెండర్స్ కాంప్లెక్స్ పన్నెండు మడిగలుతో సుమారుగా ఇరవై లక్షల వ్యయంతో నిర్మించి గత సంవత్సరం నుండి వాళ్లకు కేటాయించకుండా ఈ రోజు దాని వెనుకనున్న స్థలంను వేలం వేసి వేరే వాళ్లకు కేటాయించి దాని దారి కోసం ఈ కాంప్లెక్స్ కూల్చడానికి కోర్టు ఆర్డర్ ద్వారా అధికారులు రాగా పెద్ద ఎత్తున స్థానికులు, ప్రజలు కార్పొరేటర్ వద్దకు వచ్చి నిరసన తెలిపి కూల్చివేతను ఆపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మాకు వారం సమయం ఇస్తే మేము సంబంధిత అధికారులు, కలెక్టర్, మంత్రి దృష్టికి తీసుకెళ్లి ఈ కాంప్లెక్స్ ను కాపాడుకుంటామని, పేద ప్రజల పొట్టకూటి కోసం వేసిన వాటిని కూల్చనివ్వమని చెప్పారు.
గజం ఎంత పడుతుంది మీకు? యాభై వేల గజాలు తీసుకోరా మీరు? అట్లా అందరు ఎన్ని ప్లాట్ చేసిన మొత్తం
ఏమో మిగతా తెలియదు కానీ ఇది మాత్రం ఒకటే.
మీరు కొనేటప్పుడు మీ డైమెన్షన్ అనేది ఉంటుంది, మీకు షెడ్యూల్ ప్రాపర్టీ ఉంటుంది. షెడ్యూల్ ప్రాపర్టీ ఎన్ని ప్లాట్ చేసారు మొత్తం? మీరు ఏ ప్లాట్ కన్నా చేసారు అలా?
అది స్ట్రే బిట్ లాగా చేసిండు. స్ట్రే బిట్ స్ట్రే బిట్ అంటే మామూలుగా ఎవరిది వాళ్ళకి సపరేట్ అని చెప్పేసి పెడతారు.
అంటే అవును, కానీ పెట్టేసి లేవటం చేయాలి కదా, రోడ్లు తీయాలి కదా. అది తీసినప్పుడు ఈ ప్లాట్ నెంబర్ ఒకటికి వేసినావా, రెండుకి వేసినావా, ఐదుకి వేసినావా అనేది ఉంటుంది కదా నీకు.
ఒకటే ఒకటే దానికి వేసిండు.
ఒకటి దానికి వేసినావు. మరి అట్లా మొత్తం ఎన్ని ప్లాట్లు ఉన్నాయి?
ఒక్కొక్క ఏరియాలో ఇంట్లో ఒకటే వేసిండు. తర్వాత ఇంకో వన్ జీరో త్రీ వేరే దగ్గర ఇంకోటి వేసిండు.
వన్ జీరో త్రీ ఇంకోటి కూడా పోయింది. మొత్తానికి మా నూట మూడు సర్వే నంబర్లో ఆ వేలం పాట వేసింది మీకు తప్ప మా మేడిపల్లి ఉన్న ఇంకోటి కూడా పోయిందా?
రెండు ఇంకోటి కూడా పోయింది.
ఇంకోటి ఏడన్నా?
ఎంత తీసుకురు?
యాభై
అదేమో తెలియదు, ఒకరి ఒకరికి తెలియదు.
యాభై వేలు.
యాభై వేలు గజం, కోటి యాభై లక్షలు.
యాభై వేలు గజం దా తీసుకో. ఇంకోటన్నా, ఓకే, ఒకవేళ తీసుకుండేమో ఈడ కూల్చివేతల కాడ రెవెన్యూ అధికారులు
ఇది నాకు సంబంధం లేదు, ఇది వాళ్ళ.
అంత ఇంటెన్షన్ ఏంది మేడం ఆయనకి?
టైం ఇస్తే మాట్లాడదాం.
ఇప్పుడు ఆయన కట్టిందే సగం డబ్బులు, అంత ఇంటెన్షన్ ఎందుకు రోడ్ వేయవలసింది?
అవును కదా, దీనికి రోడ్ ఎట్లా అసలు?
అవును, అంత ఇంటెన్షన్ ఏంది? ఎన్ని గజాలు కొన్నాడు ఆయన? ఎన్ని ఫీట్ల రోడ్డు ఉంది ఆయనకు?
చెప్పాలి కదా మీరు. ఇంకోటన్నా, అసలు
వానితో ఎంతో పోవడం జరిగింది.
హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ స్టేపిట్ లో కొన్నారు వాస్తవమే. ఇది రోడ్ ఎట్లా చూపిస్తారు?
మీరు రోడ్ ఎట్లా చూస్తారు? ప్లాన్ ఎట్లా గీస్తారు?
ఇది స్ట్రీట్ వెండర్ జోన్ కట్టిన తర్వాత రోడ్ ఎట్లా చూపిస్తారు?
రోడ్ ఎట్లా చూస్తారు?
ఏమన్నా మాట్లాడితే మీకు ఏం తెలియదు అంటారు. తెలియనప్పుడు తెలియజేయాల్సిన అవసరం బాధ్యత అధికారుల పైన ఉంటది, తెలియజేయాలి కదా. ఇది స్ట్రీట్ వెండర్ జోన్ ఇల్లీగల్ గా కట్టిరని చెప్పనన్నా చెప్పాలి కదా, అదెందుకు చెప్పట్లేదు?
రోడ్ ప్లాన్ మీరు ఎట్లా గీస్తారు?
ఒకవేళ ఇల్లీగల్ గా కడితే మరి ఇప్పుడున్న మున్సిపల్ కార్పొరేషన్ ఇల్లీగల్ కట్టినట్ట?
రోడ్ రోడ్ ఎట్లా చూస్తారు మీరు? అంటే కమ ఆయన కమర్షియల్, ఆయన కొన్న కమర్షియల్ కోసమా?
మరి ఎవరు అసలు ఇక్కడ ఉన్న అసలైన దొంగలు ఎవరు?
కొన్న ఆయన కమర్షియల్ కావాలి, కొన్న ఆయన కమర్షియల్ కమర్షియల్ కావాలి.
అసలైన దొంగలు ఎవరు? కొన్నైనా కొన్నాడు, సగం అమౌంటే కట్టిండు. ఇంటెన్షనల్లీ ఇంత మందిని పెట్టి వెకేట్ చేయించి ఇది కూలగొట్టాల్సిన అవసరం ఏముంది అధికారులకు? ఇంత ఇంటెన్షనల్లీ ఆయన హాఫ్ ఆఫ్ the అమౌంటే కట్టిండు కదా.
మరి డబ్బులు ఏమైనా తీసుకురేమో ఆయన దగ్గర, ఆయన డబ్బులు ఏమైనా.
మేడిపల్లి పరిధిలోని పదిహేనో డివిజన్ పరిధిలో ఎక్కడైతే ఈ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ మేము షట్టర్స్ అయితే కట్టినామో, పండ్ల వాళ్ళకు, పూల వాళ్ళకు, కూరగాయల వాళ్ళకు, ఏదైతే గరీబ్ వాళ్ళకు, రోడ్ల పైన అమ్ముకునే వాళ్ళకు ఒక షెల్టర్ ఉండాలన్న ఉద్దేశంతో గత ఒక స్ట్రీట్ వెండర్స్ ఏర్పాటు చేసి ఒక పన్నెండు షట్టర్లు ఒక సంవత్సరంన్నర క్రితం మేము కేటాయించడంతో కట్టి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దాన్ని ఈ రోజు కొన్ని కారణాల వల్ల మేము ఓపెన్ చేయలేకపోయాము. అందరికీ సరిపోతలేవన్న ఉద్దేశంతో అందరు ఎవరైతే ఉన్నారో ఈ మార్కెట్ వాళ్ళకి సరిపోతలేవని చెప్పి ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్ చేసి మేము వాళ్ళకి అప్పచెప్పాలనే ఉద్దేశంతో ఇంకా ఓపెనింగ్ చేయలేదు. దాన్ని ఈ రోజు మన మేడిపల్లి ఎంఆర్ఓ గారు డిస్మెంటల్ చేయాలని చెప్పేసి ఏదో కోర్టు స్టే ఉందని చెప్పేసి ఈ రోజు రావడం జరిగింది. ఆర్ఐ గారు వచ్చి మేము డిస్మెంటల్ చేస్తామని చెప్పేసి వాళ్ళ మార్నింగ్ నుంచి ఇక్కడ జేసీ పెట్టుకొని ఉండడం జరిగింది. అయినా మేము ఈ వార్డు పరిధిలోని అందరూ స్ట్రీట్ వెండర్స్, మేము ఇక్కడ లోకల్ ఉన్న నాయకులము, కాలనీ వాసులం, డివిజన్ వాసులం అందరం వచ్చి పార్టీలకు అతీతంగా అందరం ఇక్కడ విచ్చేసి ఆపమని చెప్పుకోవడం జరిగింది ఆర్ఐ గారిని. అయినా కూడా ఆమె పోలీస్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని పిలిపించి డిస్మెంటల్ చేస్తా నేను ఖచ్చితంగా అని చెప్తున్నాను. మేము ఎంత రిక్వెస్ట్ చేశామంటే ఒక రోజు రెండు రోజులు మాకు ఒక టైం ఇస్తే మేము కూడా మాకు తీర్మానం ఉంది, మేము మున్సిపల్ తీర్మానం ప్రకారమే మేము చేసి కట్టామని చెప్పి మాకు టైం ఇస్తే మున్సిపల్ కమిషనర్ గారిని, ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని, అవసరమైతే దీనికి సంబంధించిన మంత్రి గారిని కూడా కలిసి మేము ఏదైతే ఉన్నదో ఈ పబ్లిక్ ప్రాపర్టీ ఇది పదమూడు పదిహేను లక్షల దాకా పెట్టి మేము ఖర్చు పెట్టడం జరిగింది. దీన్ని కూలగొట్టొద్దు, దీన్ని ఆపాలి, ఖచ్చితంగా పేదలకు పంచాలి, పేదలకే దీన్ని అప్పచెప్పాలన్న ఉద్దేశంతో మేము తేవడం జరిగింది. ఆ తర్వాత మేము కొన్న అతన్ని కూడా అడ్వకేట్ అతను కూడా మాకు కలవడం జరిగింది. అతను కూడా నాకేం సంబంధం లేదు రోడ్డు విషయంలో, నాకు బ్యాక్ సైడ్కి వెళ్ళి రోడ్డు ఉంది అంటున్నాడు. అయినా వీళ్ళు ఏ ఇంటెన్షన్ తోటో మరి మేము కూలగొట్టాలి, ఈ రోజు ఖచ్చితంగా కూలగొడతాం, మేము పోలీస్ ఫోర్స్ పెట్టైనా ఏ టైంలో మేము కూలగొడతాం అంటుంది. దయచేసి మాకు టైం ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రజల ట్యాక్సులతో వసూలు చేసి కట్టినాయి కాబట్టి ప్రజలకు ఖచ్చితంగా ఈ
కార్పొరేషన్ లోని పదిహేనవ డివిజన్ లో ప్రజల అవసరరీత్యం street zone street vendor zone ని దాదాపు సంవత్సరంన్నర క్రితం దీన్ని నిర్మించడం జరిగింది. ప్రజల అవసరార్థం ప్రజలకు స్థానికంగానే కూరగాయలు అందించాలనే నేపథ్యంలో ఇతరత చోట్లకు పోయి వాయప్రాసలు ఓర్చొద్దనే ఉద్దేశంతోనే స్వయంగా పాలక మండలి సంవత్సరం సంవత్సరంన్నర క్రితం తీర్మానం చేసి స్ట్రీట్ వెండర్ జోన్ ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. దాదాపు ఇరవై లక్షల రూపాయలను ఇక్కడ పెట్టుబడిగా పెట్టి ప్రజలకు ఉపయోగంగా తేవాలనే ఉద్దేశంతోనే స్ట్రీట్ వెండర్ జోన్ ను నిర్మించారు. కానీ ఇప్పుడు అకస్మాత్తుగా రెవెన్యూ అధికారులు మరి ఇతరత ఎవరితో కుమ్మక్కైనా తెలియదు కానీ ఎవరో ఒక ప్రైవేట్ వ్యక్తిని ఒక అడ్వకేట్ పేరుతో తీసుకొచ్చి మరి స్ట్రీట్ వెండర్ జోన్ ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ జరిగింది. దీని వెనకలున్న దాదాపు మూడు వందల రెండు గజాలని హెచ్ఎండిఏ స్టేట్ పేరుతో ఆక్షన్ లో పెట్టి అతను కొనుక్కున్నాడని రెవెన్యూ అధికారులు చెప్పినారు. మరి కొన్న వ్యక్తి నాకు కోర్టు ఆర్డర్ ఉంది, దీన్ని డిస్పాండింగ్ చేస్తే నాకు ఇక్కడ నుంచి దారి వస్తుంది, నేను కొనుక్కున్న ప్లాట్కి ఒక రోడ్డు జరుగుతుందని చెప్పి తాను ఉద్దేశపూర్వకంగా రెవెన్యూ అధికారులు స్వయంగా పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొచ్చి ఇక్కడ కూల్చివేయాలని సిద్ధపడుతుంటే స్థానికంగా ఉండబడే అందరూ కార్పొరేటర్తో సహా మిగతా అన్ని పార్టీలు పార్టీలకు అతీతంగా ఇక్కడ ట్యాక్స్ పేర్లు ఉంటున్నాం కాబట్టి దీన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో అందరం ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని ఆర్ఐని నిలదీస్తే ఆర్ఐ దాదాపు రెండు గంటల పాటు తనని అడిగినప్పటికీ కూడా ఎక్కడ కూడా సమాధానం చెప్పలేదు. పైగా మీకు ఎవరికి వచ్చింది అంటే తెలియదు, మీకు రెవెన్యూ చట్టాలు ఏమిటో తెలియదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదన్నది. ఈ సమస్యను డైవర్ట్ చేయడానికి నేను ఒక మహిళను నేను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తానని చెప్పి లేని లేని అభియోగాన్ని మాపై మోపే ప్రయత్నం చేసింది. కానీ దాన్ని కూడా మేము తిప్పికొట్టినాం. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాపై ఉంది. మాకు రాజకీయాలతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. ట్యాక్స్ పేయర్లుగా ప్రధానంగా ఈ కార్పొరేషన్ లో అత్యధికంగా ట్యాక్స్ చెల్లిస్తున్నటువంటి ఒక కామన్ సిటిజన్ గా దీన్ని ఖచ్చితంగా మేము కాపాడుకుంటాం. ఒకవేళ సేమికాయలు కొన్నప్పటికీ కూడా ఆక్షన్ లో తను కొన్న వ్యక్తి విరమించుకొని తన ఇక్కడి నుంచి వెకప్ చేయాల్సిందిగా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ, రెవెన్యూ అధికారులను కార్పొరేషన్ సంబంధించిన స్థలాల నిర్మాణమైన చోట మీరు కలగవేసుకోవాల్సిన అవసరం బాధ్యత మీపై లేదని మరొకసారి గుర్తు చేస్తూ, ఎక్కడైతే ఇల్లీగల్ గా నిజంగా ప్రభుత్వ స్థలాలు కబ్జాలకు గురవుతున్నాయో వాటిపైన చర్యలు తీసుకోవాల్సింది పోయి ఇంటెన్షనల్లీ ఇక్కడ ఏదో.
ఈరోజు ఇక్కడికి వచ్చి ఆర్ఐ గారు ఈ స్ట్రీట్ వెండర్స్ని సుమారుగా వన్ ఇయర్ కింద కట్టడం జరిగింది. మాకు ఈ ఊళ్ళో ఉన్న ప్రతి కూరగాయల వ్యాపారి మాకు అడ్డా లేదు అని చెప్పి అని మాకు మొర పెట్టుకుంటే, అదే ప్రకారంగా మున్సిపల్ కార్పొరేషన్ అయింది కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్లో ఒక తీర్మానం పెట్టి ఇక్కడ గరీబోళ్లకు ఒక పన్నెండు సెటర్లు లాగా చేసి ఈ గరీబోళ్ళకి ఇచ్చే కార్యక్రమం పెట్టుకొని మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు పద్దెనిమిది లక్షల రూపాయలతోని ఇది నిర్మి నిర్మించడం జరిగింది. కాకపోతే అనివార్య కారణాలు ఏమైందంటే పన్నెండు మందికే వస్తుంది, మిగతా వాళ్ళతో మాకు ఇబ్బంది అవుతుంది అనే కాన్సెప్ట్తోని ఇంకా ఇంకా పది పదిహేను చేపి దాన్ని కట్టి అందరికీ న్యాయం చేసే విధంగా చేద్దామనే కాన్సెప్ట్తో ఇన్ని రోజులు ఆగింది. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి ఇవాళ ఆర్ఐ గారు వచ్చి మాకు హైకోర్టు ఆర్డర్ ఉంది, మేము వేరే వాళ్ళకు అది టెండర్లో టెండర్ కాల్ కాల్ఫర్ చేసి మేము అమ్మినాము అని చెప్పి అని ఇక్కడ కూలగొట్టడానికి కూలగొట్టడానికి వచ్చిర్రు. కాబట్టి మేము అనేది ఏంటంటే ఈ రోడ్డుకును ఈ సెటర్లకును ఆ ల్యాండ్కు ఎటువంటి సంబంధం లేదు, దీని ముఖదారం కూడా అది కాదు. వాళ్ళు ఏదైతే అమ్మిరో ఇప్పుడు ఇప్పటిదాకానే అడ్వకేట్ ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు వచ్చిర్రు. అసలు మీకు ఫేస్ ఎటు ఉంది అంటే మాకు వెస్ట్ ఫేస్ ఉందన్న, మాకు ఈస్ట్ మాకు లేదు. కాబట్టి ఇటు లేన లేదు లేని దానికి వీళ్ళు ఇటు సైడ్ వచ్చి కూలగొట్టడం అనేది అది చట్టరీత్యా నేరం. కాబట్టి మేము ఆర్ఐ గారిని.